అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
ఎఫెసీయులకు రాసిన పత్రిక
ఎఫెసీయులకు రాసిన పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయం
29వ వచనం నుండి
29వ వచనం
5వ అధ్యాయము
5వ అధ్యాయము
7వ వచనము వరకు
7వ వచనం వరకు వినువారికి మేలు కలుగునట్లు
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి
అవసరమును బట్టి
క్షేమాభివృద్ధికరమైన
క్షేమాభివృద్ధికరమైన
అనుకూల వచనమే
అనుకూల వచనమే పలుకుడి గాని
పలుకుడి గాని దుర్భాష ఏదైనను
దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి.
మీ నోట రానియకుడి. దేవుని పరిశుద్ధాత్మను
దేవుని పరిశుద్ధాత్మను
దుఃఖపరచకుడి.
దుఃఖపరచకుడి.
విమోచన దినము వరకు
విమోచన దినము వరకు
ఆయన యందు
ఆయన యందు
మీరు ముద్రింపబడి ఉన్నారు.
మీరు ముద్రింపబడి ఉన్నారు.
సమస్తమైన ద్వేషము,
సమస్తమైన ద్వేషము,
కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము
కోపము, క్రోధము, అల్లరి, దూషణ,
సకలమైన దుష్టత్వము
మీరు విసర్జించుడి.
మీరు విసర్జించుడి.
ఒకని యెడల ఒకడు
ఒకని యెడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు
దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మను క్షమించిన ప్రకారము
దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము
మీరును ఒకరినొకరు క్షమించుడి.
మీరును ఒకరినొకరు క్షమించుడి.
5వ అధ్యాయము.
5వ అధ్యాయం.
కావున మీరు
కావున మీరు
ప్రియులైన పిల్లల వలె
ప్రియులైన పిల్లల వలె
దేవుని పోలి నడుచుకొనుడి.
దేవుని పోలి
నడుచుకొనుడి.
క్రీస్తు మిమ్మను ప్రేమించి
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి
పరిమళ వాసనగా ఉండుటకు
పరిమళ వాసనగా ఉండుటకు
మన కొరకు
మన కొరకు
తన్ను తాను దేవునికి అర్పణముగాను
తన్ను తాను దేవునికి అర్పణముగాను
బలిగాను అప్పగించుకొనెను.
బలిగాను అర్పించుకొనెను.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకునుడి.
అలాగుననే మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి.
మీలో జారత్వమే గాని,
మీలో జాగ్రత్త కానీ,
ఏ విధమైన అపవిత్రతయే గాని,
ఏ విధమైన అపవిత్రతే గాని,
లోభత్వమే గాని
లోభత్వమే గాని
వీటి పేరైనను ఎత్తకూడదు.
వీటి పేరైనను ఎత్తకూడదు.
ఇదే పరిశుద్ధులకు తగినది.
ఇదే పరిశుద్ధులకు తగినది.
కృతజ్ఞతావచనమే
కృతజ్ఞతావచనమే
మీరు ఉచ్చరింపవలెను గాని
మీరు
మీరు బూతులైనను,
మీరు బూతులైన,
పోకిరి మాటలైనను,
పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు.
సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు.
ఇవి మీకు తగవు.
వ్యభిచారి అయినను,
వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను,
అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైయున్న,
విగ్రహారాధికుడైన, లోభి అయినను, క్రీస్తు యొక్కయు, దేవుని యొక్కయు
లోభి అయినను, క్రీస్తు యొక్కయు, దేవుని యొక్కయు, రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి
రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి
మీకు నిశ్చయముగా తెలియను.
మీకు నిశ్చయముగా తెలియను.
వ్యర్థమైన మాటల వలన
వ్యర్థమైన మాటల వలన
ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి.
ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి.
ఇట్టి క్రియల వలన
ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత
దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదికి వచ్చును గనుక
అవిధేయులైన వారి మీదకు వచ్చును గనుక
మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి.
మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి.